దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మాకు వినగల చెప్పులు వంటి గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. మరి దేవుడు నాకు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చానంటే చూడండి, మనము ఈ 40 రోజులు మరి సిల్వ ధ్యానాలని, మరి సిల్వర్ గురించినటువంటి మాటలు వింటూ, మరి ఉపవాసం చేస్తూ ఆయన పాదాల చెంత గడిపేటటువంటి ఆ సమయాన్ని మనము పొందుకొని జీవిస్తున్నటువంటి దినాల్లో మనం ఉంటున్నామండి. అయితే మరి సిలువ అనగానే శ్రమలు అంటారు. మరి సిలువ అనగానే శ్రమలు అంటే శ్రమలు కావద్దు, శ్రమలు వద్దు, కానీ సిలువ కావాలి అనుకుంటాం. ఒక్కొక్కసారి దేవా నువ్వు నాకు కావాలి కానీ నాకు శ్రమలు వద్దు అనుకుంటాం. ఒకవేళ శ్రమలు వచ్చినాయి అనుకోండి, దేవా నువ్వు నాకు వద్దు అనుకుంటాం. అన్నీ అంటే మన ఆలోచన విధానాన్ని చూస్తే శ్రమ వద్దు దేవుడు కావాలనుకుంటాం, దేవుడు కావాలి కానీ శ్రమలు వద్దు, ఇలా ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ యేసుప్రభు మాట్లాడుతూ అంటున్నారు తెలుసా అంటే, చూడండి, మనము ఆ విషయాన్ని ఎక్కడ చూస్తామంటే, మనం గమనించినట్లయితే మనము ఎక్కడ చూస్తున్నామంటే చూడండి, లూకా సువార్త మరి 9వ అధ్యాయము 23వ వచనంలో చూస్తే, మరియు ఆయన అందరితో ఇట్లా నేను ఎవడైనను నన్ను వెంబడింప కోరినెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినం తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. చూడండి, యేసుప్రభు ఏమంటున్నారు, మరియు అందరితో, చూడండి అందరితో మాట్లాడుతున్నారు ప్రభు. వాళ్ళని కాదు వీళ్ళని కాదు. మరి మనము ఆ డిఫరెన్సెస్ క్రియేట్ చేసుకుంటున్నామేమో, కానీ దేవుడికి అట్లాంటి డిఫరెన్సెస్ ఏం లేవండి. అందరు కావాలి దేవునికి, అందరినీ ప్రేమించాడండి. సిలువలో కొందరు కొరకే ప్రాణం పెట్టలేదు, కానీ అందరి కొరకే ప్రాణం పెట్టాడండి. ఇక్కడ కూడా అందరితో మాట్లాడుతూ అంటున్నారు, కొందరితో అంటలేరు ప్రభు, కానీ అందరితో ఇట్లా నేను అనుందండి. అందరితో మాట్లాడుతూ అంటున్నాడు, ఎవడైనాను నన్ను వెంబడింప గోరిన ఎడల కదండి. యేసు ప్రభును వెంబడించాలనుకున్నటువంటి వారికి శ్రమ వస్తుంది. యేసు ప్రభుని ప్రేమించిన వారికి శ్రమ వస్తుంది. యేసు ప్రభుని మరి అంగీకరించినటువంటి వారికి శ్రమ వస్తుంది. అయితే కొందరు నాతో మాట్లాడుతూ అంటుంటారు, ఏ రోజైతే నేను ఎక్కువగా ప్రార్థిస్తానో అప్పుడే నాకు అన్ని సమస్యలు వస్తాయి అని కొందరు నాతో మాట్లాడుతున్నటువంటి మాట అండి ఇది. మరి కొందరు అంటుంటారండి, అమ్మో యేసు ప్రభుని నమ్ముకుంటే మాకు శ్రమలు కాబట్టి మేము నమ్ముకోము అంటుంటారండి. శ్రమలు వస్తాయి, కానీ ఆశీర్వాదం కూడా ఉంది. యేసు ప్రభుని నువ్వు వెంబడించకపోతే, యేసు ప్రభుని నువ్వు కలిగి ఉండకపోతే నీకు పరలోకం లేదు. ఎందుకంటే ఆయన చెప్తా ఉన్నాడు, యోహాను సువార్త 14వ అధ్యాయంలో చూస్తాం కదండి. ఆయన ఏమంటాడంటే, మరి నేనే మార్గం సత్యం జీవము, నా యొద్ద మరి నేనే మార్గము సత్యము జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రాలేరు అంటున్నారు. పరలోకానికి వెళ్ళాలంటే మనం యేసు ప్రభు ద్వారానే వెళ్ళాలి.
కాబట్టి ఆయన ఈ మాట మాట్లాడుతూ అంటున్నారు ఏమనంటే, మరి నా ద్వారానే మీరు పరలోకం చేరగలుగుతారు కాబట్టి మీరు నన్ను వెంబడించాలి అంటున్నారు. శ్రమ వచ్చిందని దేవుని విడిచిపెట్టద్దండి. ఆ శ్రమలలో ఎలా విజయం పొందుకోవాలనో మనం నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి ఏమంటున్నారు ప్రభుల వారు, మీ అందరితో ఇట్లా నేను ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తనను తాను ఉపేక్షించుకోవాలి, పరీక్షించుకోవాలా. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆ ప్రపంచంలో చూస్తే తనను తాను ఎవరు పరీక్షించుకోరు, కానీ వేరే వాళ్ళని పరీక్షించడం చేస్తుంటారు. వాళ్ళు కరెక్ట్ ఉన్నారా లేదా, వారు నీతిగా ఉన్నారా లేదా, వారు నిజాయితీగా ఉన్నారా లేదా, వారు దేవుణ్ణి కలిగి ఉన్నారా లేదా, మరి దేవుణ్ణి కలిగి ఉంటూ వారు ఈ మార్గంలో ఉన్నారే ఆ మార్గంలో ఉన్నారే అని ఇతరులను పరీక్షిస్తూ ఉంటారు, ఇతరులను ఉపేక్షిస్తూ ఉంటారు. కానీ వాక్యం ఏం సెలవిస్తుందంటే తనను తాను ఉపేక్షించుకోవాలి, ముందు మనల్ని మనం సరి చేసుకోవాలా. సిలువ మనకేం నేర్పిస్తుంది తెలుసా అండి? మనని మనం సరి చేసుకోవాలా. చూడండి, మనలో ఏ లక్షణాలు ఉంటాయంటే అందరు మారాలా, వాళ్ళు మారాలా, కుటుంబ సభ్యులు మారాలా, కుటుంబంలో ఉన్న వ్యక్తులు మారాలా. కానీ ముందు నువ్వు మారాలని నేర్చుకో, నువ్వు మారడం నేర్చుకో. హల్లెలూయా చెప్తామండి, హల్లెలూయా. అందుకే ప్రభువు మాట్లాడుతుంటున్నారు, ముందు తనను తాను ఉపేక్షించుకోవాలి, మనం పరీక్షించుకోవాలి. మనం నీతిగా ఉంటున్నామా, నిజాయితీగా ఉంటున్నామా, ప్రభువుని కలిగి ఉంటున్నామా, శ్రమలలో మనం ప్రభువుని ఇంకను దగ్గరగా నివాసం చేసే ఆ కృప మనకుందా, శ్రమలలో మనం దేవునికి మహిమకరంగా జీవిస్తున్నామా, శ్రమలలో మరి దేవునికి దగ్గరగా జీవిస్తున్నామా? ముందు మనని మనం ఉపేక్షించుకుందామండి. మనలో ఏ తప్పులున్నా సరి చేసుకుందాం, మనం మారదాం. మనం మారి మనం ఇతరులకు మరి ప్రభువుని చూపించే మాదిరిగా ఉందాం. అందుకే పౌలు గారు మంచి మాట చెప్తూ ఉంటారు కొరింథీయులకు రాసిన పత్రిక 11:1 వచనంలో, నేను క్రీస్తుని కలిగి ఉన్నట్లు మరి మీరు కూడా, నేను క్రీస్తును పోలి నడిచినట్లు మీరు నన్ను పోలి నడిచండి అంటున్నాడండి. కదండి, మనలో క్రీస్తును చూపిద్దాం, క్రీస్తు చేసిన త్యాగాన్ని చూపిద్దాం, క్రీస్తు నీ కోసం కూడా మరణించిండని చూపిద్దాం, ఇతరులకు ప్రపంచానికి చూపిద్దాం, క్రీస్తు నా కోసం మరణించాడు, నీ కోసం కూడా మరణించాడని చూపిద్దాం. కాబట్టి ఆ క్రీస్తుని గురించినటువంటి సువాసనను నువ్వు వెదజల్లుదాం. హల్లెలూయా. అందుకే ఏమంటున్నాడు తెలుసా, తనను తాను ఉపేక్షించుకొని ఇతరుల తప్పులను ఎత్తిపడుతూ, ఇతరులు ఇలా ఉన్నారు, వాళ్ళు అలా ఉన్నారు, మరి వాళ్ళు అలా ఉన్నారే నేను బాగున్నాను అనుకుంటూ మనను మనము పొగుడుకుంటూ మనను మనం హెచ్చించుకుంటూ కాదండి. సిలువ మనకు అది నేర్పిస్తలేదు. సిలువ నీకు తగ్గింపు నేర్పిస్తుంది, సిలువ నీకు ప్రేమను చూపిస్తుంది, సిలువ నీకు శ్రమలలో ఎలా బయటికి రావాలా, శ్రమలను ఎలా సహించాలా, శ్రమలలో మనం ఏ విధంగా జీవించాలనో మనకి సిలువ నేర్పిస్తుంది.
కాబట్టి మనను మనం ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించాలా. యేసు ప్రభుని వెంబడించాలని ఉంది, కానీ నాకు సిలువ వద్దు అంటే కుదరదు. సిలువ ఉంటుంది, శ్రమ ఉంటుంది, కానీ యేసు ప్రభుని వెంబడించాల. యేసు ప్రభును నువ్వు వెంబడించినప్పుడు యేసు ప్రభు నీకు పరలోక రాజ్యం, యేసు ప్రభు నీకు నిత్య జీవం, యేసు ప్రభు జీవాహారం, యేసు ప్రభు నీకు కావలసినటువంటి అన్ని మేలులతో నింపుతాడండి. కాబట్టి మరి నీ సిలువ నువ్వు ఎత్తుకొని మనని మనం పరీక్షించుకొని, మనను మనం సరిచేసుకొని, మనను మనము ఇతరులకు మరి యేసు ప్రభు ఎలా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం చూపిద్దాం. ఒక చిన్న ఉపమానం అండి. ఒక రైల్వే స్టేషన్లో ఒక చిన్న బాబు మరి పండ్లను అమ్ముతూ ఉన్నాడండి. అమ్ముతూ ఉంటే మరి ఆ అమ్ముతున్నటువంటి ఆ సమయంలో చాలామంది రద్దీగా ఉంటారు కాబట్టి అటు ఇటు పరిగెత్తుతూ అమ్ముతూ ఉన్నప్పుడు మరి అక్కడ ఆ రద్దీలో ఒక వ్యక్తి తనని తాకి ఆ పండ్లన్నీ కింద పడిపోయాయండి. ఆ కింద పడిపోయిన వెంటనే అందరు ఎవరిది వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మరి అయ్యో కింద పడిపోయిన పండ్లన్నీ కూడా ఆ బిడ్డ కూర్చొని ఏరుకుంటుంటే ఒక వ్యక్తి వచ్చాడండి. వచ్చి ఆ పండ్లన్నింటిని కూడా ఏరి తన బుట్టలో వేస్తూ ఉన్నాడు. ఆ బాబు ఆ వ్యక్తిని చూసి ఏమంటున్నాడు తెలుసా? Are you Jesus Christ అని అడుగుతున్నాడండి. నువ్వు యేసు ప్రభువా, నువ్వు ఇలా చేస్తున్నావే అని చెప్పి అంటున్నాడండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో ఆ మంచిని మనము పెరగనిద్దాం. ఆ మంచి లక్షణాలని ఇతరులకు చూపిద్దాం. సిలువ నీకోసం కూడా యేసు ప్రభు మరణించాడే, నీకోసం కూడా ఆయన మరణించినటువంటి దైవమని ఇతరులకు చూపిస్తున్నటువంటి సిలువ మనలో మనము మన సిలువ అంటే మనము ఎత్తుకొని మన ఇతరులకు మనం చూపిద్దాం, యేసయ్య ఎలా ఉన్నాడు, ఇతను ఆ పండ్లను ఏరుతూ యేసయ్య అంటే ఇట్లుంటాడా అని చూపించాడండి. మరి మనం కూడా యేసయ్య అంటే ఎలా ఉంటాడన్నటువంటి విధముగా మనం ఉండాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.